సార్, ఇక్కడ ఒక లడ్డు చేయండి సార్. ఒక లడ్డు చేయండి.
ఇవి తీసావా క్లోజ్లో? రీల్స్ చేద్దాం. ఇటు అని తీసుకొచ్చాక.
నిన్నటిది పర్లేదమ్మా, ఇవాళ అవసరం లేదు. కాదు, కాదు, ఒక్క నిమిషం. నిన్న డేట్ ఇది. ఏమేమి ఐటమ్స్ మీకు వస్తున్నాయి? ఆ? ఏంటి వచ్చినాయి? ఇది ఎవరిది? సూర్యకుమారి అంటే ఎక్కడ? వైజాగ్ వాళ్ళేనా? మొత్తం వాళ్ళు మీకు టెండర్లో వాళ్ళకి వచ్చిందా? ఏమేంటి?
కవర్లు అనేవి అంటే కొన్ని ఐటమ్స్.
అదే.
సూర్యకుమారి.
శనగపప్పు కూడా. ఎప్పటి నుంచి ఉన్నారు వీళ్ళు?
6 మంత్స్ సార్, ఈ నెల ఎండింగ్ అయిపోతుంది సార్.
మన మార్చిలో అయింది. అదే, అదే, మార్చిలో అయ్యి ఏప్రిల్ నుంచి, April to September.
Local temple rates, local market rates, main temple rates తీసుకొని స్టేట్మెంట్ వేసి ఆర్జేసీ గారు, district civil supply officer గారి సమక్షంలో నెగోషియేషన్ చేస్తాం సార్. ఆ రేట్స్ నెగోషియేషన్ సరిపోయి అయిపోయిన తర్వాత కమిషనర్ గారికి మనం అప్రూవల్ పంపిస్తాం సార్. ఈ లోపు చైర్మన్ గారు అప్రూవల్ కూడా తీసుకుంటాం సార్. కమిషనర్ ఆర్డర్ వచ్చిన తర్వాత వాళ్ళకి వర్క్ ఆర్డర్ ఇస్తాం సార్. అది సార్.
మొన్న మార్చిలో మీకు అప్పుడు ఎలక్షన్ కోడ్ లేదా?
మార్చిలో మార్చి టెండర్ ఇవన్నీ మార్చిలో ఫైనల్ చేసుకున్నాం కదా.
అవును సార్, ఎలక్షన్ కోడ్కి ముందే సార్, 3 నెలల ముందు పిలుస్తాం సార్ టెండర్స్ మనం.
మనం
ఆ టైంకి టెండర్ అయిపోయిందండి.
అప్పుడు టెండర్ అయిపోయింది సార్.
ఎప్పుడు ఎప్పటికి అయిపోయింది?
3 నెలల ముందే మనం 90 డేస్ ముందు మనం ప్రాసెస్ చేస్తున్నాం సార్ టెండర్స్.
ఎప్పటికి అయిపోయింది.
ఎలక్షన్ కోడ్ కన్నా ముందు 3 నెలల ముందు ప్రాసెస్ చేస్తున్నాం సార్. అది సార్.
ఇప్పుడు ఎవరు మెయిన్ సప్లై సీళ్ళను
Suryakumari agencies, Manikanta agencies, Sai Manikanta agencies Vijayawada sir.
Manikanta ఏంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక్కొక్క వాళ్ళు ఏం చేస్తున్నారు?
వాళ్ళు కూడా కొన్ని 108 ఐటమ్స్ సార్ మొత్తం మనకి. 108 ఐటమ్స్లో కొన్ని ఐటమ్స్ వీళ్ళకి, కొన్ని ఐటమ్స్ వాళ్ళకి వచ్చినాయి సార్.
అది కొన్ని కొన్ని వద్దు నాకు. ఇప్పుడు ప్రధానంగా వీళ్ళు రైస్
వర్క్ ఆర్డర్ ఇస్తాం సార్ మీకు.
ఇప్పుడు మనది సెంటిమెంట్. ఎందుకు వేలాది మంది భక్తులు వస్తున్నారు అక్కడికి? దేవుడి మీద భక్తి, గౌరవం, సాంప్రదాయం. దానికి వెళ్ళే చివరికి దేవుడికి పెట్టే ప్రసాదం దగ్గర నుంచి మనం పెట్టే అక్కడ దీపాల దగ్గర నుంచి మొత్తం మీరు ఈ 300 200 రూపాయలకి ఇచ్చే నెయ్యి వాడితే అసలు ఏంటి ఎట్లా భక్తుల మనోభావాలు చెలగాటం? ఈరోజు ఇప్పుడు అమూల్లో లేకపోతే విశాఖ డైరీలో ఎక్కడైనా నెయ్యి 300కి ఇస్తారు చివరికి
250 రూపాయలు అమ్ముతారు, 250 250 రూపాయలు అమ్ముతారు. క్వాలిటీ లేనప్పుడు ఆటోమేటిక్గా ఇదే జరుగుతుంది.
కాదండి. ఇప్పుడు మనం చివరికి ఎటు తీసుకెళ్తున్నాం మనం? ఏం చేయాలి చెప్పండి దీన్ని? అంటే రివర్స్ టెండర్లో రేపు ఇంకోటి వచ్చి 100 రూపాయలకి ఇస్తానంటాడు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు అయ్యా దీంట్లో? ఇది ఎవరు మీ డిపార్ట్మెంట్ రోల్ ఏంటి?
దీంట్లో అయితే టెండర్స్లో గట్రా మాకేమి ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు సార్.
కాదు, శాంపిల్స్ తీరాయి, శాంపిల్స్ తీస్తే దాంట్లో రాదా మీకు?
శాంపుల్స్ తీస్తాం సార్.
ఎట్లా 300 రూపాయలు సప్లై చేసిన నెయ్యిలో ఎలా ఉంటుంది క్వాలిటీ?
శాంపుల్స్
చెక్ చేశారా వచ్చినది ఒకసారన్నా?
తీసాం లాస్ట్ టైం ఆనంద్.
ఎందుకు రిపోర్ట్లో ఉపయోగం ఏంటి? దాంట్లో ఏముంటుంది మనకు తెలియదు, కామన్ సెన్స్ లేదు.
ఇంతకుముందు ఎప్పుడు తీసాం?
ఏముంటుంది రిపోర్ట్లో? ఎవడు ఇప్పుడు వాడేమన్నా ఇస్కాను లేకపోతే అక్షయపత్ర కాదు సప్లై చేస్తుంది?
ఇంతకుముందు ఎప్పుడు తీసాం? తీయదు
వాడు కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంటే కదా వాడు.
లేదా?
మరి వాడు ఏమన్నా చారిటీ ఇచ్చేవాడా? కాదు కదా. చారిటీ వాడు కాబట్టి వాడు డబ్బులు సొంత డబ్బులు పెట్టుకొని చేస్తాడు అనుకోవడానికి. ఎవడో ఉత్తరప్రదేశ్ వాడు లేకపోతే వాడు చెట్లు ఇస్తున్నాడు నీకు 300 రూపాయల రేటు వాడు ఇస్తున్నాడు. మరి మీరైనా శాంపిల్ తీసుకొని దాంట్లో చెక్ చేసుకోవాలి కదా. ఒక సర్టిఫికేట్ పడితే సరిపోద్దా?
జనరల్గా మేమైతే సర్వే శాంపుల్స్ చేస్తాం సార్.
కాదు, సర్వే శాంపిల్స్ కాదు. ఇప్పుడు మీకు ఇప్పుడు ఎప్పుడన్నా ఇటువంటి స్టోర్కి వచ్చి ఒకసారి శాంపిల్ సప్లై తీసుకొని మీరు ల్యాబ్లో చేసి తప్పు ఉంది సార్ ఇప్పుడు చెప్పారు మీ డిపార్ట్మెంట్ కూడా. ఏంటిది చివరికి ఎవరితో చెలగట అనుకుంటారు మీరు? ఫస్ట్ కామన్ సెన్స్ కదా. 340 రూపాయలు 350 రూపాయలకి నెయ్యి ఇస్తున్నా అంటే ఈరోజు ఎవడు నమ్ముతాడు దాన్ని? ఎలా అవుద్ది?
మార్కెట్లో 440 రూపాయలు మినిమం అవుతుంది. మినిమం రెగ్యులర్గా ఇచ్చేసే నెయ్యి 450 రూపాయలు అమ్ముతున్నప్పుడు 340 రూపాయలు క్వాలిటీ పోతుంది.
ఎంత సంవత్సరానికి ఎన్ని కేజీలు ఆడతారు? ఈ సంవత్సరం తక్కువ ఉందంటే ఇక్కడ.
ఎనభైరా.